సిటీ నియోజకవర్గంలో నలభై మూడు, నలభై రెండు, ముప్పై ఏడు ఈ మూడు వార్డుల్లోని గత ఐదు సంవత్సరాలుగా ప్రజల యొక్క అవసరాల రీత్యా ఏదైతే పనులు చేయాల్సి ఉందో చేయకపోవడం వల్ల ప్రజలు పడ్డ ఇబ్బందిని ఐదారు నెలల్లో గ్రహించి మరి వర్క్స్ని ఈరోజు శాంక్షన్ చేయించి ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నేను మరలా చెప్తా ఉన్నాను, ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు గత పది రోజులుగా మొదలు పెట్టుకుంటూ వెళ్తా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఒకటే చెప్తా ఉన్నారు, మాకు అవసరమైన కనీస రోడ్డు డ్రైను చేయకుండా అనవసరమైన మీ కళ్ళ ఎదురుకుంటా కనబడతా ఉంది డివైడరు, దానికి బిల్లలు, ఫుట్పాత్లు, అనవసరమైన ఫుట్పాత్లు, ఫుట్పాత్లని తప్పు పట్టట్లేదు, డివైడర్లు దాని డెకరేషన్ తప్పు పట్టట్లేదు. ఎక్కడ అవసరం అక్కడ చెయ్యాలి. అవసరమైన చోట చేయకపోవడం వల్ల ప్రజాధనం దుర్వినియోగం అయింది. అవసరమైన చోట ఆ డబ్బుల్ని ఉపయోగించుకోలేకపోయాం. ఇప్పుడు ఏది అవసరమో, ప్రజలు దేని వల్ల ఇబ్బంది పడతా ఉన్నారో వాటన్నిటిని గ్రహించి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. సంపూర్ణమైన విశ్వాసం ఉంది. అతి దగ్గరలో ఈ నగరంలోని ఒక రోడ్డు కానీ డ్రైన్ కానీ సమస్య ఉందన్న మాట రానివ్వకుండా చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. మొన్ననే గౌరవ మంత్రి గారు వచ్చారు, నారాయణ గారు. ఆయన కూడా పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని ఎస్టిమేట్స్ అన్ని కూడా రెడీ చేయమని చెప్పడం కూడా జరిగింది. ఆ ప్రక్రియ కూడా మొదలు పెట్టాం. ప్రతి వార్డులోని ఏంటి అవసరాలు, అక్కడ ఏదైనా కమ్యూనిటీ హాల్ కట్టవలసి ఉంటే, కార్పొరేషన్ సైట్ ఉంటే ఎలా కట్టాలి, ఏంటి, వీటన్నిటిపైన కూడా ప్రతిపాదనల్ని స్వీకరించి దాంతో ఏదైనా సుమారుగా ఒక పదిహేను వందల నుంచి పదహారు వందల కోట్లు, అంటే ఒక సిక్స్టీన్ హండ్రెడ్ క్రోర్స్ పుష్కరాల ఎస్టిమేట్స్ కూడా రెడీ అవుతా ఉన్నాయి. కేంద్రం పంపించిన వెయ్యి కోట్ల ఎస్టిమేట్స్ కాకుండా ఇది అదనంగా మరొక పదిహేను వందల కోట్లు. వీటన్నిటితోటి రాబోయే రోజుల్లోనే రాజమహేంద్రవరం సిటీతో పాటు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, అది రోజు రాజమండ్రి రూరల్ కానివ్వండి, రాజానగరం కానివ్వండి, వాటిని కూడా ఒక కలెక్టివ్గా డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని అతి దగ్గరలో ఎన్డీఏ కూటమి తీసుకోబోతా ఉంది.
సార్ ఒకసారి మీడియా వాళ్ళు వెనక్కి రండి సార్. ఆఫీసర్
ఒక స్టెప్ వెనక్కి, ఒక స్టెప్ వెనక్కి, ఒక స్టెప్ వెనక్కి.
అలాగే అధ్యక్షుడు శ్రీని గారికి, నా లెఫ్ట్ వైపు ఉన్న తెలుగుదేశం, BJP, janasena అతిరథ మహారథులకి, రైట్ వైపు ఉన్న అతిరథ మహారథులు, నా వెనుక ఉన్న మన బలమైన ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులకి, ముందున్న కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నమస్కరించుకుంటూ, పిల్లలకి నా బెస్ట్ విషెస్, మీడియా వారికి కూడా నమస్కారం. సేవా కార్యక్రమాలు చూశాను కానీ వాటి అన్నింటికి భిన్నంగా ఉంది. ఎందుకంటే ఆన్ the spot donations ఇలా రావడం ఎప్పుడు కూడా చూడలేదు. శ్రీని గారికి ముందుగా అభినందనలు తెలియజేయాలి.
కొమ్మన శ్రీను గారిని స్ఫూర్తిదాయకులు చేసింది ఈ రోజు వీరబాబు గారు వారి యొక్క తండ్రి గారి జ్ఞాపకార్థం, అలాగే శ్యామ్ గారు వారి యొక్క తండ్రి గారి జ్ఞాపకార్థం. అంటే పెద్దలకు ఆశీస్సులు ఉంటే వాళ్ళు మంచి తలిస్తే మంచే జరుగుతున్న దానికి ఈ రోజు కార్యక్రమం నిదర్శనం. వీరిద్దరు స్ఫూర్తి, ఈ రోజు శ్రీను గారి స్ఫూర్తితోటి రేపు కంపల్సరీ ల్యాబొరేటరీ ఏదో అడుగుతా ఉన్నారు. అది కూడా మీరు ప్రాపర్ ఎస్టిమేట్స్ తో రండి, వాటిని ఎలా చేయాలో చేసే కార్యక్రమం తీసుకుంటారని తెలియజేస్తూ, ఇందాకే సోదరులు చేపరాజు గారు చెప్పారు, ఆ గోడ కట్టే కార్యక్రమంలో పాతిక లక్షలు ఖర్చు అయితే పదిహేను లక్షలు ఇన్స్టిట్యూషన్ అమౌంట్ తీసి పది లక్షలు కరెస్పాండెంట్ గా ఆయన సొంత డబ్బుల నుంచి గోడ కట్టడం జరిగింది. అంటే మీలాంటి నిస్వార్థ పరులు చేసే కార్యక్రమంలోనే భాగస్వాములు అవ్వడం అన్నది ఎన్డీఏ కూటమి కనీస బాధ్యత. అంటే మాకు మెట్లు ఎక్కుతున్నప్పుడు సత్యనారాయణ గారు నేను అనుకున్నాం, గత ఐదు సంవత్సరాలు గత ఖాళీ సైట్ వాళ్ళ కళ్ళల్లో పడలేదా అని చెప్పి అనుకుంటుంటే మా మా సోదరులు చేపరాజు గారు వచ్చి మా చర్చి సైట్ పడ్డదన్న వాళ్ళ కళ్ళల్లోనే అడిగడితే మర్యాదగా ఉండదు ఏఎన్సీ భూములు అని చెప్పి వార్నింగ్ ఇచ్చామన్నా అని అన్న తర్వాత ఆలోచించుకున్నాం. వాళ్ళు భక్షించేవాళ్ళు, మీరు రక్షించేవాళ్ళు. ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించండి, తప్పకుండా మీ సంస్థ అభివృద్ధిలోనే మా వంతు పాత్ర ఉంటుంది. ఏ అవసరమైన ఎన్నికల ముందే మీకు హామీ ఇచ్చున్నాం. ఇప్పుడు అధికారంలో ఉన్నాం, అవకాశాలు వస్తాయి. సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఏదో ఒక సంస్థ నుంచి అడిగే అవకాశం ఉంటుంది. మీరు పెద్ద పెద్ద ఎస్టిమేట్స్ ఉండవు, నాకు తెలిసి చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి ఏదో ఒక దాత సహకారంతో, ఎందుకంటే రాజమహేంద్రవరంలో దాతృత్వానికి ఎక్కడ కూడా లోటు లేదు కాబట్టి సహకారం చేసే బాధ్యత తెలుగుదేశం, janasena, BJP మేము తీసుకుంటామని మీకు హామీ ఇస్తూ, వారి కార్యక్రమం తప్పకుండా పది మందికి స్ఫూర్తిదాయకం అవుతుందని మరొకసారి తెలియజేసుకుంటూ, పిల్లలందరూ కూడా బాగా చదవండి. ఏ క్లాస్ మీరంతా? Ninth class. Tenth class coming March అనుకుంటా కదండి, షెడ్యూల్స్ కూడా వచ్చినట్లున్నాయి ఎగ్జామ్స్ కి. బాగా ప్రిపేర్ చేయండి, మీరు కూడా బాగా చదువుకోండి, బాగా ఆడుకోండి, బాగా అల్లరి చేయండి. మీకు దగ్గరలో మంచి మంచి ఇంకా ఎడ్యుకేషన్ గా కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్ వస్తా ఉన్నాయి. మీకు మంచి మంచి రిఫార్మ్స్ కూడా తీసుకుంటా ఉన్నారు. మీకు మంచి విజన్ ఇవ్వాలని చేస్తా ఉన్నారు. మీకు బాగా రాబోయే రోజుల్లో మంచి జాబ్ ఆపర్చునిటీస్ కూడా, చదివిన తర్వాత ఉద్యోగాలు లేక అందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ లో. ఇంతకుముందు మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అంటే ఏం చెప్పేవారు? ఆంధ్రప్రదేశ్ అమరావతి అని చెప్తే బెత్తం పెట్టుకునేవారు కొన్ని స్కూల్స్ లో. త్రీ క్యాపిటల్స్ అనేవారు ఇంతకుముందు. ఇప్పుడు only one and only capital. ఏంటది? కాన్ఫిడెంట్ గా చెప్పండి, ఏంటి? అమరావతి. అది మన రాష్ట్ర రాజధాని, రేపు దేశానికి ఆదర్శం అవుతుంది. అంత బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. మీరు
మా జనరేషన్ గా మీ జనరేషన్ వాళ్ళు దాన్ని యూటిలైజ్ చేసుకుంటారు. ఎందుకంటే అంత బాగా డెవలప్ చేస్తున్నారు అమరావతిని. మీ ఇంట్లో మమ్మీ డాడీ అందరికీ చెప్పండి, అమరావతి రాబోయే రోజుల్లోనే ఇండియాకి ఒక రోల్ మోడల్ అవుతుంది. అందరికీ నమస్కారం.
ఈరోజు ఈ మహోన్నతమైన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి, తమ్ముడు వైసీ గారికి, మరి అందరూ తెలుగుదేశం నాయకులకి, janasena నాయకులకి, అలాగే ఈ స్కూల్ యాజమాన్యానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. వీరబాబు మా జన సైనికుడు. యాక్చువల్గా ఈ కంప్యూటర్లో ఎప్పుడో రెడీ చేసాడు, ఎప్పటి నుంచో ఎద్దా ఇద్దాం అనుకున్నా, కానీ క్రిస్మస్ సందర్భంగా ఈ వేడుకలు జరుగుతున్న సందర్భంలో ఇవ్వడం నిజంగా మా అందరికీ కూడా ఆనందకరమైన విషయం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఒక స్ఫూర్తిగా తీసుకొని వెంటనే మీ సమస్యకి ఏదైనా షెడ్ గురించి చెప్పగానే మరో దాత శ్రీనివాస గారు నిజంగా నిజంగా రియల్లీ గ్రేట్ సార్ మీరు. ఎందుకంటే ఎస్టిమేట్స్ కూడా చెప్పలేదు, ఇంకా మీ మన మైండ్లో సెట్ చేస్తారన్న ఆలోచన మీకు రావడం నిజంగా గ్రేట్ అండి. అది కూడా మా కూటమి నాయకులు, తెలుగుదేశం నాయకులు కాబట్టి మేము కూడా గర్వపడుతున్నాం. Thank you. అలాగే శ్యామ్ చాలా యాక్టివ్గా ఉంటాడు కానీ అతను కూడా అందరికీ కూడా బుక్స్ ఇవ్వడం కూడా చాలా అతనికి కూడా నా అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారు నిర్ణయించారు ల్యాబ్ గురించి, కంప్యూటర్ ల్యాబ్ గురించి. అది కూడా సౌహృదయంతో ఎమ్మెల్యే గారు ఆలోచించి ఈ యొక్క స్కూల్కి దాన్ని కూడా లేని లోటుని తీరుస్తారని ఆశిస్తున్నాను.